హాయ్ అండి, welcome back to Kashmir Home. ఈ రోజు వీడియోలో సరికొత్త tips తో మేము ముందుకు వచ్చేసానండి. ఈ టిప్ ఏంటంటే, మనం ఇత్తడి రాగి చెంబులను క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. తోమకుండా ఇలా చేతితో పెట్టామంటే అలా వైట్ గా వచ్చేటట్టు ఈ టిప్ అనేది మీకు యూజ్ అవుతుందండి. షాక్ అవుతున్నారా? ఈ వీడియో చూస్తే నిజంగానే షాక్ అవుతారండి. ఈ విధంగా మీరు క్లీన్ చేశారంటే నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేయాలో చూసేద్దామా? నేనైతే ఫస్ట్ ఒక ఇటుకీ బెడ్ని తీసుకున్నానండి. ఇటుకలు అంటారు కదా, ఇటుకీని తీసుకుని ఈ విధంగా పౌడర్ని అయితే చేసుకున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత వీటిని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఒక బౌల్లో తీసుకోండి. చూసారా, ఇలా తీసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కువ సామాన్లు అయినట్టయితే కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి, తక్కువ అయితే టూ టీ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. అంటే రోజు దేవుని సామాన్లు తోముతాం కదా, అలా ఆ దేవుని సామాన్లకైతే సరిపోతుంది. అలాగే ఇందులోనే ఒక టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల సామాన్లు అనేవి చాలా నీట్గా వేగంగా తోమేయచ్చండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయనైతే వేసుకోండి. ఈ నిమ్మకాయ అయితే కొద్దిగా పాడైందండి, ఇంకా పడేయడం ఎందుకని చెప్పేసి నేను ఇందులో అరచెక్క నిమ్మబద్దను తీసుకొని వేసుకున్నాను. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న నిమ్మ చెక్క అయితే అరచెక్క సరిపోతుంది. వాటర్ కంటెంట్ తక్కువ ఉంటే మీరు ఒక చెక్క వరకు వేసుకో ఒక నిమ్మకాయ వరకు వేసుకోండి. నేనైతే అరబద్ద నిమ్మ చెక్కను వేసుకున్నాను, సరిపోయింది. ఈ విధంగా నిమ్మబద్దనైతే పిండుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్స్ని హ్యాండ్తో నీట్గా మిక్స్ చేసేయండి. మూడు మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. ఈ మూడు ఉంటే చాలండి. ఎన్ని సామాన్లైనా మనం చేత్తో జస్ట్ ఈ విధంగా అప్లై చేస్తే చాలు, మనకి నీట్గా అయిపోతుంది. ఇప్పుడు నేను ఒకటి మీకు మీకు లైవ్లో అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ ముంత అయితే చాలా రోజుల నుండి ఉందండి, నల్లగా అయిపోయింది కదా. వీటిని నేను అప్లై చేసి చూపిస్తున్నాను, ఎంత వైట్గా వస్తుందో మీరే చూడండి. మీకోసం లైవ్లో చేయాలని చెప్పేసి ఒక బౌల్లో పెట్టి చేస్తున్నానండి. మీరే చూడండి, మీరే షాక్ అవుతారు. చూసారా, జస్ట్ చేతితో ఇలా అప్లై చేస్తున్నాను అంతే. చుట్టూ ఇలా చేతితో రబ్ చేస్తే సరిపోయిందండి. రబ్ కూడా కాదు, జస్ట్ అలా నిమిరితే చాలు, నీట్గా అయిపోతుంది. మీకు డిఫరెన్స్ చూపించాలని చెప్పేసి పైన భాగం మాత్రమే చేస్తున్నానండి, అందుకే కొద్దిగా అప్లై చేసి చేస్తున్నాను. మీరైతే చేతితో తీసి మొత్తం తోముకుంటే సరిపోతుంది. ఈ విధంగా పైన భాగం మాత్రమే చేశాను. చూసారా ఎంత తెల్లగా వచ్చిందో పైన భాగం అనేది. నేను ఇప్పుడు కడిగి చూపిస్తున్నాను చూడండి.
చూసారా, వాటర్ వేస్తుంటే ఎంత షైనింగ్ గా కనిపిస్తుందో. ముందు దానికి ఇప్పుడు దానికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడండి. విత్ ఇన్ సెకండ్స్ లో మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ముందు చూపిస్తున్నాను లోపల ఎలా ఉంది బయట ఎలా ఉంది అన్నది మీరే చూడండి. లోపల చూసారా ఎంత నల్లగా ఉందో, క్లీన్ చేసిన భాగం చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో, చాలా షైనింగ్ వచ్చింది కదా. ఇలా చేసుకున్నామంటే దేవుని సామాన్లు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. త్రీ డేస్ వరకు పాడవకుండా నీట్గా షైనింగ్ తో ఉందండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. లోపల కూడా క్లీన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చాలా నల్లగా ఉంది కదా. చాలా రోజులు బట్టి నేనైతే వీటిని తోమలేదండి వీడియో కోసం అని చెప్పేసి, ఇప్పుడు తోమాను, ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. లోపల కూడా చాలా షైనింగ్ వచ్చింది. కొత్తది కొంటే ఎలా ఉంటుందో అంత షైనింగ్ వచ్చిందండి. నాకైతే ఈ టిప్ చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందో లేదో అన్నది కామెంట్ చేయండి. తప్పకుండా ఈ టిప్ని మీరు యూజ్ చేయండి. యూజ్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఈ టిప్ ఎంత బాగుందో అన్నది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. నేను ఇక్కడ ముందు ముంతకి తర్వాత ముందుకి డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుందో. వీటికి వీటికి చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా.